స్పెషల్ వీడియో ఏంటి? ఆదివారం కాదు మరి కనిపించావు.
ఆదివారం కాదు, ఇది బుధవారం. బుధవారం స్పెషల్ వీడియో ఇస్తున్నాం, ఎందుకంటే శ్రావణ మాసం ఆగమనం వస్తుంది.
శ్రావణ మాసానికి ఆఫర్సా ఈరోజు?
స్టార్టింగ్ మనమే ఇస్తున్నాం ఫస్ట్ ఆఫరు. ఇది వచ్చేదానికి ఏంటంటే శ్రావణ మాసానికి చాలా బంపర్ ఆఫర్ అనమాట.
ఓకే. ఏంటి స్పెషల్?
ఇవి వచ్చేదానికి స్పెషల్ అనమాట. ఏ చీరన్నా తీసుకో, కేవలం 200 రూపాయలు.
200 ఫుల్ శారీయేనా?
ఫుల్ శారీ అలాగని చెప్పి సింగిల్ ఇయ్యము.
ఓకే.
ఇట్లా రకాలు వస్తాయి, 7-8 రకాలు వస్తాయి. 7-8 రకాలు కలిపి ఓ బండిలు వస్తుంది, 10 చీరల బండిలు.
Okay. Fancy saris, dola saris, georgette, patola, linen cotton, mouse crepe, దీన్ని ఏమంటారండి, ఇదేం Turkey crepe, laser.
mouse crepe, ఇది Turkey crepe, Laser, pure laser.
Okay
ఇదేమో జార్జెట్, ఇదేమో లేజరు, ఇది Mouse crepe, ఇది టర్కీ క్రేపు.
okay.
ఇందులో ఫ్యాన్సీ కాటన్లు వస్తాయి, డోలా సిల్క్ వస్తుంది, అన్నీ కలిపి వస్తాయి, ఆల్ మిక్స్ అనమాట.
పట్టు, ఇంకో పట్టు. ఓకే, డోలా, అన్ని శారీస్ ఉన్నాయి ఇందులో.
ఇందులో అన్ని శారీస్ వస్తాయి, అన్నీ కలిపి పెడతాం. ఒకటి దేనికదే ఇయ్యం, అన్నీ కలిపి 10 చీరలు స్పెషల్ ఆఫర్ అనమాట.
బండిల్.
బండిలు 10 చీరల బండిలు. ఇందులో సింగిల్స్ అట్లాంటివి ఏమి ఉండవు. సింగిల్ 50 రూపాయలు ఎక్స్ట్రా పెడతాం అట్లాంటివి అయితే ఏం ఉండదు. ఇది బుధవారం స్పెషల్ వీడియో.
బుధవారం స్పెషల్ వీడియో, ఎందుకంటే నెక్స్ట్ శుక్రవారమే శ్రావణ శుక్రవారం అనుకుంటా.
అవును, అందుకని చెప్పేసి స్టార్టింగ్ మనమే ఇస్తున్నాం ఈ బంపర్ ఆఫర్లు.
ఓకే, 200 రూపాయలకి.
ఇవన్నీ ఇంకా ఉన్నాయి, ఇంకా బంపర్ ఆఫర్లు చాలా ఉన్నాయి, చూస్తే కళ్ళు చెదిరిపోతాయి.
ఓకే ఓకే.
ఇట్లా ఇది ఆఫర్ అనమాట.
ఈ రోజు అన్ని ఇలాగే అన్న ఇలాగే ఆఫర్ ఇచ్చేస్తున్నాం.
ఇలాగే వస్తాయి అన్నీ, ఆఫరే ఇచ్చేస్తాం.
ప్రైస్ చాలా డ్రాప్ అయిపోయింది. ఈ చీర ఖచ్చితంగా
ఇది ఆల్రెడీ మనం 250 270 రూపాయలు
అమ్మినయి, అలాంటి 200 రూపాయలు పెట్టేసావు అన్నీ కలిపి.
అమ్మినాయి. అలాంటివి నేనేంటంటే శ్రావణ మాసానికి ముందుగానే రేటు తక్కువ ఇవ్వాలి స్టార్టింగ్లో అని చెప్పేసి తెప్పించా, అన్ని రకాలు కలిపి తెప్పించాను లాట్గా. ఇందులో 7-8 రకాలు వస్తాయి, 7-8 రకాలు కలిపి
ఒక చూపిస్తావా అన్న డిజైన్? ప్రతి డిజైన్లో ఒక చీర చూపిస్తావా?
ఇదిగో ప్రతి క్వాలిటీలో చీర చూపిస్తా.
ఓకే.
ఈ ప్యూర్ జార్జెట్
అబ్బా, అసలుకి లేస్ వచ్చిందిగా, శారీకి లేస్ వచ్చింది.
మరి అదే చెప్తుంది.
ఫుల్ శారీ ఇది.
ఫుల్ శారీలు అన్నీ ఈసారి ఈ వారం కట్ శారీ ఏం లేదు, అంటే స్పెషల్ వీడియోలో అన్ని ఫుల్ శారీస్, అన్ని ఫుల్.
ఇప్పుడు బుధవారం రోజు స్పెషల్ వీడియోలో శ్రావణ మాసానికి కాబట్టి కట్ శారీ అనేది లేదు. ఓకే.
ఇదిగో ఇది పళ్ళు, పల్లోకి కింద లేస్ వచ్చింది చీరకి మొత్తం.
అసలు చాలా బాగుంది.
చీర కూడా పెద్ద చీరలు వస్తాయి. ఇగో జాకెట్
ఓకే, బ్లౌజ్ ఉంది, ఫుల్ శారీ, శారీ మొత్తం కూడా లేస్ వచ్చింది, పల్లో.
పళ్ళు
ఓకే, ఇది ఒక మోడల్. ఇందులో కలర్స్ ఏమైనా ఉన్నాయంటే ఒక 3 కలర్స్ ఉన్నట్టున్నాయి. 4 కలర్స్ ఉన్నాయన్న.
ఇందు మిక్స్ అయిట్గా లాట్గా కొన్నాం కదా, కలర్స్ అనేది ఎక్కువ వస్తాయి రావని చెప్పలేము.
ఇగోండి, red, orange, green, light green, dark green, bandhani.
ఇదేమో లేజరు
Okay
jacket,
okay, blouse contrast ఇచ్చాడు.
దీనికి కూడా లేస్ వచ్చింది
ఈ లేస్ వచ్చేళ్ళకి గోల్డ్ లేస్, థ్రెడ్ లేస్ లా ఉంది. అది వచ్చేళ్ళకి ఇందాకటిది స్టోన్ వచ్చింది, మామూలుగా కట్ వర్క్ వచ్చింది.
జాకెట్.
ఫుల్ బాందిని. బ్లౌజ్ వచ్చేళ్ళకి అది ఇచ్చాడు.
ఇది వచ్చేదానికి టర్కీ క్రేపు,
అవి ఫోటో ఉంది కన్నా క్యాట్లాగ్ ఉంది వేసేసి.
సేమ్ అలాగ వస్తుంది.
సేమ్ ఇలాగే వస్తుంది శారీ. చూడండి క్యాట్లాగ్ కలర్స్.
ఇదేం ప్యూర్ మౌస్ క్రేప్ అనమాట.
చాలా అంటే చాలా బాగుంది అసలు ఈ క్లాత్. ఒంటి మీద పెట్టుకుంటే.
మెత్తగా ఉంటుంది ఒంటి మీద కట్టుకుంటే చూడు.
ఇంకోటి ఏంటంటే ఈ సీజన్కి, ఈ వర్షాకాలానికి చలికాలానికి చాలా బాగుంటది ఈ శారీ క్లాత్.
అవును, ఇదిగో ఇదిగో చూడు, కింద కుచ్చు కూడా ఇచ్చాడు.
మొత్తం కలంకారీ డిజైన్, టజిల్స్ ఇచ్చేసాడు.
మొత్తం కలంకారీ, కిందగానే మాట్లాడతా.
మొత్తం కలంకారీ. పల్లో కూడా నెమలతో పెద్దది ఇచ్చేసాడు. బార్డర్ కూడా మొత్తం నెమలి, పైన ఫ్లవర్ డిజైన్, కింద వచ్చేళ్ళకి నెమలి.
నెమలి కింద మొత్తం లేస్ వచ్చింది చూసావా? దాన్ని ఏంటంటే కట్ వర్క్, అది కట్ వర్క్ కాదు, పైపింగ్ అంటారు, పైపింగ్ టైపు లేస్ జాకెట్.
ఇదిగోండి ఇది. బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ ఇచ్చినాడు. చీర పన్నా అసలు అక్కడ నుంచి ఇక్కడ దాకా ఉంది. ఇదొకటి.
ఇవన్నీ పెద్దయ్యానమ్మా. ఇవి ఏంటంటే పట్టు టైప్ అనమాట. ఇవి ఇందులో డోలా సిల్క్ వస్తుంది.
ఇటు బార్డర్. అబ్బా ఎంత బాగుంది ఫినిషింగ్. ఇది కూడా చాలా బాగుంది, పిచ్చి పిచ్చిగా అయితే లేదు, ఫినిషింగ్ బాగుంది. ఇదిగోండి పళ్ళు కూడా మనం కట్టుకోవటానికి టజిల్స్ ఇచ్చేసారు.
ఇదేమో డోలా సిల్క్,
ఓకే, క్రష్లా ఉందన్న ఇది మామూలుదేనా?
ఫ్రెష్ కాదు మామూలు. ఇక పళ్ళు జాకెట్ ఓపెన్ చేస్తే మడతలు పోతాయని చెప్పి చేయట్లేదు.
అవునవును అవును.
మోడల్ చూపిస్తాను నేను. ఇక అందులోనే డోలా సిల్క్లోనే రకరకాల డిజైన్లు వస్తాయి.
దీన్ని ఏదో అంటారు, ఇక్కత్తు, ఇక్కత్తు బార్డరు.
ఇక్కత్తు బార్డర్, ఇది కలంకారీ బార్డర్, నెమళ్ళు ఇట్లా. ఇందులో ఇంకా రకాలు ఉంటాయి, చూపిస్తాను కానీ మనకు టైం చాలదు వీడియోకి. అన్ని ఓపెన్ చేసి చూపించాలన్నా కూడా.
ఆ లాస్ట్ చూపించాను ఒకసారి ఉందిగా ఇందులో మధ్యలోది, దాని పక్కంది.
ఏది ఇదే
ఇగో ఇది ఈ శారీ ఒకటి డిఫరెంట్, ఇది ఒకటి డిఫరెంట్, అలాగా అన్ని రకాలు వస్తాయని చెప్పి తెలియాలి కదా.
అదే లేసు. అంటే క్వాలిటీలు వస్తాయి, అన్ని క్వాలిటీలు, అన్ని తక్కువ రకం ఏం కాదు, అన్ని మంచి రకాలే.
మొత్తం జరీ, ఇది ప్రింట్ ఏం కాదు, జరీ ఇదంతా.
జరీ అది
అంత ఎంత అఫీషియల్గా ఉంది మరి. ఎట్లాంటివి కూడా పెట్టేస్తున్నాం కదా, తెలియాలిగా వాళ్ళకి.
చెప్పాక 8 రకాల దాకా వస్తాయి, 8 రకాలు కలిపి పెడతాం.
ఇవన్నీ కూడా ఇదిగోండి పల్లో. అబ్బా అసలు పల్లో చూడు ఎంత బాగుంది ఇది.
అది పళ్ళు,
ఇప్పుడు కలంకారీ వండేదానికి బ్లౌజ్ కూడా ఇలాగే వచ్చిందన్న, బ్లౌజ్ ప్లస్ పల్లో.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఓకే, బ్లౌజ్ ఇది షోల్డర్ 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 పల్లో వచ్చింది.
అంటే కుచ్చి లంగా స్టైల్ వచ్చింది.
ఓకే అంతే కదా. ఇలాంటివన్నీ కలిపి అంటే ఇందులో డోలా ఉంది, ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, లెనిన్ కాటన్ ఉంది, పట్టు టైప్ ఉంది, లేజర్ ఉంది, మౌస్ క్రేఫ్ ఉంది, టర్కీ క్రేఫ్ ఉంది, అన్ని రకాలు కలిపి బండిల్లో అన్ని రకాల చీరలు వస్తాయి. ఇదిగోండి, ఇది కూడా చూడండి ఎంత అఫీషియల్గా ఉందో. ఏ చీర అయినా తీసుకోండి, కేవలం 200 రూపాయలు మాత్రమే. కట్టకు 10 చీరలు వస్తాయి. చీర వచ్చేళ్ళకి 200 రూపాయలు పడుతుంది. 10 చీరలు తీసుకుంటే తీసుకోవాల్సిందే. రిటైల్ అయితే కనుక ఇందులో లేదు. మన దగ్గర మన దగ్గర నార్మల్గా మిక్స్డ్ శారీస్, కట్ శారీస్ ఎప్పుడు ఉండేవన్నీ ఉంటాయి.
లేదు కాదు, ఇది స్పెషల్ ఆఫర్.
మీకు కావాలనుకున్న వాళ్ళు రిటైల్ ఏదైనా వచ్చి తీసుకోవచ్చు. ఏంటిది ఈ కలెక్షన్ అయితే లేదు, వేరే ఏవైనా కావాలనుకుంటే రావచ్చు. పట్టు చీరలు ఉంటాయి మన దగ్గర.
అది ఈ వారం పెట్టిన, బుధవారం పెట్టిందే కాదు, వేరే ఐటెం కావాలంటే వేరే ఐటాలు కూడా ఉంటాయి.
చూడండి ఇట్లాగా ప్రతి చీరలు ఉన్నాయి. ఓకే
షాప్కి వస్తే మీకు అవన్నీ తెలుస్తాయి.
ఓకే అన్న, ఇంకో కలెక్షన్
ఈ వీడియోలో పెట్టింది మాత్రం ఇట్లా అనమాట. 200 రూపాయలు పడుతుంది చీర, 10 చీరలు తీసుకోవాలి.
బారు చీరలు, చీర జాకెట్లు ఉంటాయి.
బార్ చీరలు అన్ని ముక్కలు కాదు, చీర జాకెట్ పక్కా వస్తాయి.
ఓకే,
అన్ని రేట్లు ఎక్కువే కానీ తక్కువ అయితే కాదు.
మనం శ్రావణ మాసాన్ని ఇన్వైట్ చేస్తున్నాం.
కాకపోతే మనం ఆఫర్ కింద ఇస్తున్నాం.
లాస్ట్ వీక్ సండే ఆషాఢానికి సెండ్ ఆఫ్ ఇచ్చాము, ఇప్పుడు శ్రావణ మాసానికి ఇన్వైట్ చేస్తున్నాం.
అది ఇచ్చాము, శ్రావణ మాసానికి welcome చెప్తున్నాం.
ఓకే,
ఇది చూపించు బాగా.
ఇదేంటన్నా ఈ కలెక్షన్ అంతా?
ఇది వచ్చేదానికి ఇంకో ఆఫర్ అనమాట.
ఏయ్ నువ్వేయక్క. బండిల్స్ బండిల్స్ పెట్టారు కదా, అందుకని చెప్పి చూపిస్తున్నాను నేను.
ఇష్యూ
ఓకే, బండిల్స్ బండిల్స్ ఉన్నాయి, ఇంకా ఉన్నాయి బండిల్స్. సర్లే, ఇంక మనం ఎన్ని ఉన్నా కూడా చూపించలేములే, కానీ కలెక్షన్ అయితే చూపిద్దాము.
ఉంటాయి బండిల్స్ అయితే చాలా ఉంటాయి.
ఇలా వస్తాయని చెప్పేసి క్లారిటీ ఇద్దాము.
ఇదిగో ఇట్లా ఇది వచ్చేసరికి అన్ని పట్టు చీరలే.
ఓకే, అన్ని పట్టు. ఓకే, చాలా బాగుందన్న లాస్ట్ చీర అయితే.
బాగుంటాయి, చెప్పాక పట్టు చీరలు ఇవన్నీ.
బాగుంది బాగుంది.
ఇది స్పెషల్ ఆఫర్ అనమాట. ఇది కూడా ఇందులో వచ్చేసరికి ఫ్యాన్సీ పట్లు వస్తాయి, చందేరి పట్లు వస్తాయి, వెయిట్లెస్ పట్టు ఒకటి కాదు, ఇందులో చాలా రకాలు ఉన్నాయి.
ఓకే, మంచి.
సిల్వర్ పట్టు వస్తుంది. ఓపెన్ చేస్తే కానీ మనకి కస్టమర్లకు అర్థం కాదు.
అర్థం కాదు. అవును, అంటే ఒక మనం అనుకుంటున్న డిజైన్స్ అన్నీ ఒకసారి చూపించావంటే ఇలాంటివి వస్తాయని చెప్పేసి ఒక ఐడియా ఉంటుంది, క్లారిటీ ఉంటుంది కాబట్టి బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఇవి ఎంత పెడుతున్నావు అన్నా?
చెప్తా ముందు చూడు.
పట్టు చీరలు చాలా మెత్తగా ఉంది, పట్టు కూడా చాలా అంటే చాలా బాగుంది.
ఇది సిల్వర్ పట్టు,
ఓకే,
ఇదేమో బార్డర్లెస్ పట్టు.
బార్డర్లెస్ ఇవి చాలా అమ్మాము అసలుకి, చాలా అంటే చాలా అమ్మాము. ఇది ఇటు రావాలన్నా, ఇదిగో డిజైన్ బార్డర్లెస్, పల్లో బ్లౌజ్ కాంట్రాస్ట్లో పల్లో అను బ్లౌజు.
ఓకే, ఇది పళ్ళు, అది బ్లౌజ్
బ్లౌజు. ఓకే,
ఇట్లా.
ఇంకా నువ్వు సైలెంట్గా తీస్తా ఉంటే మాకు ఇంకేం అర్థం కాదు. నువ్వు తీసేస్తా ఉంటావు, మేము ఆ నోరు తెరుచుకొని చూస్తూ ఉంటాము. అబ్బబ్బబ్బా, సహస్ర పట్టు మొత్తం స్టోన్ వర్కే.
శాస్త్ర పట్టు ఇది.
ఆ కాంట్రాస్ట్లో బార్డర్ ఏ కలర్ అయితే ఉందో పల్లో బ్లౌజ్ అదే కలర్ వస్తాయి. ఓకే, కొంచెం వెనక్కి.
ఇదేంటన్నా?
ఇది వచ్చి గాంధర్వ పట్టు.
గాంధర్వ పట్టు మొత్తం కాంట్రాస్ట్లో ఉంటుంది. పల్లో బార్డర్, పల్లో బ్లౌజు.
ఇదేమో షిబోరి కాటన్ పట్టు. ఇది
ఓకే. ప్రతి చీర కూడా ఇందులో అన్ని పట్టు శారీసే ఉంటాయి.
మొత్తం పట్లే వస్తాయి, కానీ చీరలు మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి.
ఓకే.
శ్రావణ మాసానికి ఇది రెండో ఆఫర్ మనం ఇచ్చేది.
మన ఇంటి ఆడపిల్లలందరూ మంచిగా కలకల్లాడుతూ శ్రావణ శుక్రవారం రోజు కనిపించాలన్న సదుద్దేశంతో మన కస్టమర్స్ అందరికీ మనల్ని ఎన్ని
ఫస్ట్ సోమవారం, ఫస్ట్ శుక్రవారం, ఫస్ట్ సోమవారం మనయ్యే కట్టాలి.
ఓకే.
అందుకోసం అని చెప్పి ఆఫర్లు కేవలం అంటే కేవలం 250 రూపాయలు మాత్రమే.
నిజంగానా? ఏంటన్నా ఈరోజు నాకు కూడా షాక్ ఇస్తున్నావు నువ్వు. ఇందాక చూస్తేనేమో 200, ఇప్పుడు చూస్తే నీ బారు చీరలేనా ఇంతకీ?
బాగా చీరలే, అన్ని చీర జాకెట్లే.
అమ్మ బాబోయ్.
ఇదిగో పళ్ళు, ఇది బ్లౌజ్
బ్లౌజ్ ఏదన్నా?
కింద ఉంది, లోపలికి వేసాడు వాళ్ళు.
ఓకే, ఇలా వస్తుంది అనుకుంటాలే.
పళ్ళు బ్లౌజులు అన్నీ వస్తాయి, ఫుల్ శారీస్.
ఫుల్ శారీస్ ఇవన్నీ కూడా.
మళ్ళీ కొలత కూడా పక్కా 6.30 వస్తాయి, 6 మీటర్లు కదా, 6.30. ఇది ఒకటి చూపించాం కదా, ఇది గాంధార పట్టు ఒకటి చూపించాము, ఇదేమో సహస్ర పట్టు
అన్న ఇందులో ఇంకా ఉన్నాయి కదా, నారాయణపేట టైప్ ఉంది, టిష్యూ టైప్ ఉంది, ఆరగంజ టైప్ ఉంది, డోలా పట్టు ఉంది, అన్ని రకాలు.
ఉంది. అంటే మనం ఏంటంటే వాళ్ళకి
మళ్ళీ ఇవి రాలేదు మాకు ఇవి చూపించలేదు అనుకోకుండా అన్ని రకాలు వస్తాయి. మీరు ఎన్ని బండిల్స్ తీసుకుంటే అన్ని డిజైన్స్ కలుస్తాయి మీకు, అన్ని క్వాలిటీస్ కలుస్తాయి. ఇదిగోండి నారాయణపేట స్టైల్లో పెద్ద బార్డర్ నావీ బ్లూకి. ఇదొకటి 10 రకాల పైనే ఉన్నాయి.
ఇందులో కూడా 10 రకాల దాకా వస్తాయి, 10 రకాల పైనే ఉంటాయి. కానీ 10 రకాలే చెప్తున్నాను, 10 రకాలు కలిపి మ్యాచింగ్ పెడతాం.
అవును.
బండిలు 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 తీసుకోవాలా, సింగిల్స్ అయితే ఏం ఉండవు ఇందులో.
250 రూపీస్ ఈచ్ శారీ వచ్చేళ్ళకి 250 రూపాయలకి
250 రూపాయలు 10 చీరలు అంటే 2500, 2500 రూపాయలు 10 చీరలు పట్టు చీరలు వస్తున్నాయి.
అంతే. కాయ కాయ కాదు, కాయకి డబుల్ కాయ లాభం
అది అమ్ముకునే వాళ్ళు టాలెంట్ని బట్టి ఉంటుంది.
అది.
ఇట్లా అవన్నీ రకాలు అనమాట. చూపించుకుంటా పోతే చాలా ఉండే రకాలు, అవన్నీ చూపించాలంటే ఇప్పుడు అయ్యే పని కాదు, అందుకని చూపిస్తాను మామూలుగా.
ఓకే.
ఇది మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది.
అదిగో ఇది ఇగో ఇదొకటి, ఈ డోలా పట్టు ఒకటి.
ఇది డోలా పట్టు మనము 650 అట్లా అమ్మింది, ఇందులో వచ్చేసింది, ఇందులోనే పెట్టేశా.
అవును. ఇదిగోండి మిక్స్డ్ కలెక్షన్లో డోలా పట్టు. ఇదైతే కనుక అందరూ చాలా అంటే చాలా మంది కట్టారు, అడిగారు, ఇంకా అడుగుతున్నారు. ఇలాంటి చీరలన్నీ కలిపి మనకి ఇప్పుడు క్లియరెన్స్ కూడా కాదు అంటున్నాడు అన్న. ఇది క్లియరెన్స్ అనకూడదు, మన ఆడపిల్లలకి మనం ఇస్తున్న చీర అనమాట ఇది, ఇంత తక్కువ రేట్లో.
క్లియరెన్స్ కాదమ్మా, శ్రావణ మాసానికి స్టార్టింగ్ మనమే ఇయ్యాలా, మనదే కట్టాలా, అందుకోసం అని చెప్పేసి స్పెషల్ ఆఫర్స్ 250 రూపాయలకి వచ్చే చీరలే కాదు, అది చూసే వీడియో చూసే వాళ్ళకి తెలుసు.
ఓకే డన్, మరి అందరు కట్టాల్సిందే. ఓకే, అందరికీ తెలుసన్న, అమ్ముకునే వాళ్ళకైతే కనుక అద్భుతమైన ఆఫర్ అండి ఇది.
ఆఫర్
250 రూపాయలకి వీటిల్లో మేము చూపించిన చీరల్లో ఏ చీర రాదు, మీకు పంపించే చీరల్లో కూడా ఏ చీర అయితే రాదు.
కాటన్ పట్టు. ఇది
అసలుకి గ్రీన్కి బ్లాక్ కాంబినేషన్ ఎంత బాగుంది.
బ్లాక్ కాదమ్మా, ఇది స్నఫ్.
స్నఫ్ కలరా? నాకు బ్లాక్లా ఉందన్న.
అంటే గోల్డ్ షేడ్ ఏమైనా నీకు బ్లాక్ లాగా కనిపిస్తుంది.
పైపచ్చి అందులో మళ్ళీ గోల్డ్ షేడ్ తెలుస్తుంది.
ఇది వచ్చేసరికి స్నఫ్ కలర్ ఇది.
ఓకే.
ఇగో ఇది పల్లో కదా, జాకెట్.
బ్లౌజ్ చాలా అంటే చాలా బాగుంది. ఎంత అఫీషియల్గా ఉందంటే డైలీ యూస్కైనా, ఎంప్లాయీస్కైనా, అసలుకి మనం చిన్న చిన్న ఫంక్షన్స్కైనా, జర్నీస్కైనా, దేనికైనా సరే కన్వీనియంట్గా ఉండే విధంగా ఉంది క్లాత్ అయితే మాత్రం.
చీర కూడా బరువు రాదు, మెత్తగా ఉంటుంది.
క్లాత్ అస్సలకి చాలా బాగుంది.
ఇది కాటన్ పట్టు అనమాట, షిబోరి.
ఓకే అన్న, ఇలాగా అన్ని బండి ఒకసారి బండిలు చూపిద్దాం అయితే. అన్ని రకాలు కలుస్తాయి కదా.
ఇది
ఇలా కొన్ని చీరలు అయితే చూపించాము. ఇదిగోండి ఇట్లాగా. ఇది అసలుకి దీన్ని ఏమంటారు, డిజిటల్ అన్న.
డిజిటల్లో మనకు వచ్చింది బార్బీ పట్టు.
650 రూపాయల అమ్మిన చీర.
బార్బీ పట్టు అది మనం తెప్పించుకున్నప్పుడు వచ్చినాయి, ఇప్పుడు ఇందులో వచ్చేసింది.
బార్బీలో వచ్చింది 650 రూపాయల చీర. ఇదిగోండి ప్రతి చీర కూడా. ఇదేమో బెనారస్, ఇదేమో డోలాకి జరీ బార్డర్ వచ్చేసి. ఇదిగోండి ప్రతి చీర కూడా, ఏ చీర మీకు ఇది తక్కువది అంటానికి లేదు. ఇది కూడా సాఫ్ట్ పట్టు. ప్రతి కట్టలో ఇగో ఇప్పుడు మనకు అన్నయ్య ఓపెన్ చేసింది అదే 650 రూపాయలు అమ్మిన చీరలు ఉన్నాయి.
ఇది మనం 650 రూపాయలు అమ్మిన చీర.
500 రూపాయల చీరలు ఉన్నాయి, 700 రూపాయలు. ఇప్పుడు ఇదిగోండి ఇప్పుడు అన్నయ్య ఓపెన్ చేసింది అంటే ఇది ఇంకో కలర్, ఇది ఇంకో కలర్.
ఇది కలర్.
అలాగా ప్రతి బండిల్లో కూడా మంచి మంచి చీరలు అయితే ఉంటాయి. మిక్స్డ్ కలెక్షన్. ఇదిగోండి చూడండి, ఇది జరీ బార్డరు, ఆరగంజ. ఇవి కూడా ఏం తక్కువ కాదు.
చీరలు అయితే క్వాలిటీలు అయితే సూపర్.
ఇవి ఎంత క్లియరెన్స్ పెట్టినా కూడా ఇప్పుడు మనం అందరం పెట్టిన, మనం అన్ని పెట్టిన చీరలు ఎంతమంది ఎన్ని క్లియరెన్స్లు పెట్టుకున్నప్పటికీ కూడా, ఎంత ఆఫర్ ఇచ్చినప్పటికీ.
ఈ అవకాశం మాత్రం స్టాక్ ఉన్నంత వరకే సద్వినియోగం చేసుకున్న వాళ్ళకి మాత్రం కాయ కాయ వస్తుంది.
ఓకే అన్న.
ఇదైతే నేను ఇంతకంటే చెప్పలేము. ఈ వీడియోలో చూశారు కదా స్పెషల్ ఆఫర్స్ ఈ మూడు. ఇది శ్రావణ మాసానికి ముందు మనం ఇస్తున్న ఆఫర్, ఇది స్టార్టింగ్ ఆఫర్ అది. నెక్స్ట్ ఇంకో వారం మళ్ళీ బుధవారం,
మధ్యలో ఆదివారం ఉంది, ఆదివారం కలుద్దాం.
ఆదివారం కలుస్తాం అనుకో, బుధవారం అనేది స్పెషల్ వీడియో కదా, అది రెగ్యులర్గా వస్తుంది.
సరే,
అందుకని ఈ ఐటెంతో ఈ వారం కంప్లీట్ చేసాం.
మరో వీడియోతో మరో కొత్త కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం.
మళ్ళీ మేము ముందుకు వస్తాం.
అన్నా
నెక్స్ట్ వచ్చేసరికి ఇది భారీ బంపర్ ఆఫర్ ఇది.
భారీ బంపర్ ఆఫరా బాబోయ్. ఏంటి?
ఒక్కసారి చీరలు చూడు,
ఓకే, సాఫ్ట్ పట్టు, లైట్ వెయిట్ పట్టు, 1 గ్రామ్ పట్టు, డిజిటల్ పట్టు. ఏందన్నా అన్ని 1 గ్రామే కనిపిస్తున్నాయి. బెంగళూరు పట్టు, 1 గ్రామ్లో మళ్ళీ లేటెస్ట్ వర్షను, గద్వాలు, చందేరి, అలా పోతా డోలాలో డిఫరెంట్ డిఫరెంట్.
చందేరి. ఇవి వచ్చేసరికి డోలాలో ఐస్ క్రీములు. ఇవి
ఏంది అన్నీ కలిపి పెట్టావు, అన్ని చీరలు, పట్టు పట్టు చీరలు.
స్పెషల్ ఆఫర్ ఇది, చెప్పాక భారీ బంపర్ ఆఫర్ అని.
శ్రావణ మాసం ఆడపిల్లలకే.
శ్రావణ మాసం ఆడపిల్లల కోసం అని చెప్పేసి భారీ బంపర్ ఆఫర్ ఇది.
ఓకే
ఇందులో ఎక్కువ శాతం 1 గ్రామ్ పట్టే వస్తుంది.
ఓకే.
450, 550, 750, 650 అట్లా అమ్మిన చీరలు.
ఇప్పుడు అమ్మిన చీరలు కాదు, ఇప్పటికి కూడా బయటికి వెళ్తే అవి మనం చెప్పిన రేటుకి డబుల్ రేటే ఉంటుంది.
డబల్ రేటే ఉంటుంది.
ఓకే, గ్రీన్ చీరలు అయితే చూసేసుకోండి. నాకు స్క్రీన్ షాట్ పెడతానికైనా కూడా మీకు కావాలి కదా అనుకూలంగా.
స్క్రీన్ షాట్ పెడతానికంటే 10 చీరలు అన్నీ కలిపి పెడతాం మనము, అంతేగాని
10 చీరలు అదే నేను ఈ చీరలు ఈ చీరలు కావాలమ్మా అని పెడతానికైనా కావాలి కదా. ఇది కొంచెం చూడండి, ఇది షేడ్స్ మారుతూ ఉంటుంది.
సింగిల్ చీరలకు ఉండవు ఇందులో.
బాబా నచ్చిందన్న ఈ కలర్, ఈ డిజైన్ నాకు చాలా అఫీషియల్గా ఉంటుంది. ప్రతి చీర కూడా మీకు బయటికి వెళ్తే గనక 700-800 రూపాయలు హోల్సేల్లో కూడా ఉండేటువంటి చీరలు మన సాత్విక్ ప్రిన్స్లో కేవలం కేవలం అన్నయ్య చెప్తాడు రేటు.
ఇదిగా
నాకు తెలియదు అందుకని.
ఇది బెంగళూరు పట్టు. నువ్వు డైలీ బండకేసి బాదినా కూడా చీర చెక్కు చెదరదు.
బా మంచి క్రీమ్ కలర్కి ఆఫ్ వైట్కి
బయట కొనాలంటే 1000 రూపాయలు ఉంది,
పింక్ బార్డరు.
కానీ మనం ఇచ్చే రేట్ చూస్తే అద్రిపోవాలా. 1 గ్రామ్ పట్టు,
ఓకే, 1 గ్రామ్ పట్టు అండి. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఎక్కువ శాతం 1 గ్రామ్ పట్టులే వస్తాయి ఇందులో. ఒక్కో చీర ఒక్కో స్టైల్లో ఉంటుంది.
ఇది కూడా కలర్ షేడ్ మారుతూ ఉంది చూడండి, గ్రీన్ ప్లస్ కాపరు. ఇది కూడా ఇగోండి, ఇది గ్రీన్ కానీ గ్రీన్ డిఫరెన్స్, ఇది వేరే షేడ్, ఇది వేరే షేడ్, మళ్ళీ బార్డర్స్ కూడా డిఫరెంట్.
వైలెట్,
ఇదిగోండి వైలెట్కి మెరూన్ బార్డర్, రెడ్ బార్డర్.
ఆ వైలెట్లోనే ఇది ఇంకో షేడ్.
పక్కన పెట్టేసి, పక్కనే పెట్టి తెలిసిపోద్ది మనకు షేడ్ తెలియాలంటే ఇటు పక్కనే ఉండాలి. ఇదిగోండి ఇది వేరు అది వేరు, మన వైలెటే కదా అనుకోవచ్చు, ఈ షేడ్ వేరు, ఈ డిజైన్ వేరు, అది బార్డర్స్ కూడా వేరు డిజైన్.
ఇది గోల్డ్ వస్తుంది, ఇది సిల్వర్ వస్తుంది.
దీనికే మీనగారి బుట్ట వస్తుంది, దీనికే నార్మల్గా బార్డర్ వస్తుంది.
ఇంకో ఇది వచ్చేసరికి ఏమో డోలా ఐస్ క్రీమ్ క్లాత్ పట్టుకుని చూడు ఎట్లా ఉంటుంది.
ఓకే, బా చాలా అఫీషియల్ అన్న ఇది కూడా. ఇదేంటంటే కనుక మెత్తగా అను డోలా అన్నావు కానీ డోలా కన్నా కూడా కాటన్ ఫీల్ ఉంది ఇది నాకు, మెత్తగా ఉంటుంది.
కాటన్ ఫీలే వచ్చేది, కాకపోతే డోలా కంపెనీ డోలా కూడా తయారు చేసింది.
ఇదేమో ఐస్ క్రేఫ్.
ఇదంతా స్మూత్గా ఉంటుంది క్లాత్.
ఓకే, ఐస్ క్రేఫ్ ఇది.
అందులో ఇది ఒక డిజైన్,
ఇది కూడా చాలా మెత్తగా ఉంది.
ఇది పైటి కొంగు చీర
ఇవి కూడా బయటికి వెళ్తే ఈజీగా 800 900 అమ్ముతారు, ఇంకా ఎక్కువ అమ్ముతారా?
నిలబెట్టి వసూలు చేస్తున్నారు. ఇది బాగానే స్టైల్. అందులోనే
క్యాట్లాగ్ ఉంది ఇటు ఇచ్చేసి. ఇదిగోండి.
సేమ్ అలాగే వస్తుంది చీర. బెంగళూరు పట్టు చూపించా, బెంగళూరు పట్టులో కూడా రకాలు వస్తాయి, రంగులు వస్తాయి.
అవును.
ఇదిగో ఇవన్నీ 1 గ్రామ్ పట్టు. ఇది సాఫ్ట్ పట్టు, ఇది 1 గ్రాములో చాలా మెత్తగాను తేలిగ్గా ఉంటుంది.
లైట్ వెయిట్తో 1 గ్రామ్ పట్టులో సాఫ్ట్గా లైట్ వెయిట్తో వచ్చిన న్యూ వర్షన్ ఇది.
ఇదిగో బెంగళూరు పట్టు ఇది.
ఓకే, ఇదిగోండి ఇది కూడా.
ఇందులో 10 రకాల పైన ఉంటాయి, అన్నీ కలిపి మ్యాచింగ్ చేసి పెడతాం ప్రతి బండిలు.
అన్న ఒక్కసారి దీనికి పళ్ళు బ్లౌజ్ చూపించి, బార్డర్ కలరే వస్తుంది కదా.
ఇదిగో బార్డర్ కలర్ వచ్చేది, పళ్ళు జాకెట్ ప్లెయిన్ వస్తుంది.
ఇదిగోండి పళ్ళు బ్లౌజ్ కూడా ప్లెయిన్.
ఇదిగో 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 ప్లెయిన్.
అట్లా 10 రకాలు కలిపి ఓ బండిల్గా పెడతాము. రేట్ ఎంత తెలుసా?
ఎంత చెప్పాలిగా?
కేవలం అంటే కేవలం 299 రూపాయలు.
ఏంటి ఇది కూడా మరో షాక్ నాకు ఇవాళ. 299 రూపాయలకి 1 గ్రామ్ పట్టు శారీస్ డోలా అదండి.
మార్కెట్లో జల్లెడేసి పట్టినా కూడా దొరకదు ఆ రేటుకి, ఎవ్వరు ఇవ్వరు కూడా. నేను ఇస్తున్నా హోల్సేల్ వాళ్ళకే, రిటైల్ లేదు ఇందులో.
ఇది కేవలం హోల్సేల్ వాళ్ళకి మాత్రమే, రిటైల్ లేదు.
హోల్ సింగిల్స్ అట్లాంటివి ఏమి ఉండవు, రిటైల్ లేదు, హోల్సేలే ఓన్లీ.
ఈరోజు వీడియోలోనే రిటైల్ లేదు, హోల్సేల్ వాళ్ళకి బంపర్ ఆఫర్.
ఎందుకంటే హోల్సేల్కి ఈ రేటుకి ఇస్తేనే వాళ్ళకి మనం సాటిస్ఫాక్షన్ చేసినట్టు కస్టమర్లకి. అందుకని 10 చీరలు అంటే పెద్ద లెక్కేం కాదమ్మా, ఇద్దరు ముగ్గురు కలిస్తే 10 చీరలు తీసుకోవచ్చు. ఎంత పడుతుంది? 299 రూపాయలు అంటే 3000 రూపాయలు 10 చీరలు. అది 1 గ్రామ్ పట్టు. 1 గ్రామ్ పట్టు 300 రూపాయలకు వచ్చే సమస్య లేదు ఎక్కడ.
ఓకే,
అది నేను చూపించినట్టుగానే ఇస్తా. ఇందులో మీకు ఏం చూపించానో ప్రతి చీర మీకు బండిల్లో వస్తుంది.
ప్రతి బండిల్లో వస్తుంది.
అదే అంటే డిజైన్ మారినా కూడా క్లాత్ అదే వస్తుంది. అట్లా అన్నీ కలిపే ఇస్తాము. ఇది అవకాశం మాత్రం
సాత్విక్ ప్రిన్స్కి మాత్రమే సాధ్యం. చూడండి
త్వరపడండి, స్టాక్ ఉన్నంత వరకే చేయండి.
ఉన్నంత ఇది మళ్ళీ స్టాక్ ఉన్నంత వాటికే ఈ కలెక్షను. మీరు బండిల్స్ అన్ని చూసుకోవచ్చు.
ఎందుకంటే
ప్రతి బండిల్లో కూడా వచ్చిన కలెక్షన్ రాకుండా వచ్చిన కలెక్షన్ రాకుండా అయితే ఉంది. ఓకే అన్న, ఇంకో కలెక్షన్ చూద్దామా?
చూద్దాం.